ఈ గ్యాప్ లో ఒక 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 ముసలి పూకు లంజ, ఒక ముసలి పూకు కేపి లంజ, నీ పూకు వాసన నేను ఎప్పుడు చూసినాను లంజ. వసే కేపి ముసలి పూకు లంజ, కేపి బీపి పూకు లంజ దాన, నీ పేరు గాని నీ పూకు పేరు గాని నీకు సంబంధించిన పేర్లు గాని ఎప్పుడైనా ఎత్తినాన ముసలి పూకు లంజ? ఆ కుక్కలతో పిల్లలతో దెంగించుకోకుండా నా జోలు ఎందుకని నీ అమ్మ పూకుని తెంగ లంజదానా? నిన్ను ఎప్పుడైనా నీ పేరు ఎత్తినానా కేపి లంజ, ముసలి పూకు లంజ? వసే లంజ, నీకు అన్ని పూకులు అవి ఎండిపోయింటాయి కదనే, అవి నెల నెల వచ్చే డేట్లు అవన్నీ ఎండిపోయింటాయి కదే, అయినా కానీ నీకు కామ కామ కోరికలన్నీ ఎట్లా వస్తున్నాయి లంజ? నీకు ఏమైనా గూటం పెట్టి దొబ్బుకుంటున్నావా ఏ పూకులా? పప్పు గుత్తి వేసుకొని దెంగించుకుంటున్నావా లంజ? కేపి లంజ, నీ అమ్మ పూకుని తెంగ కేపి లంజ, ఎవత్తివే నువ్వు కేపి లంజ? నా పేరు తీయడానికి లంజ? ఇప్పుడు తీస్తున్నాను కేపి ముసలి పూకు లంజ. పూజలు పునస్కారాలు గుళ్ళు గోపులు అన్నదానాలు అనుకుంటేనే ఇవన్నీ పిచ్చిగుంట్ల వేషాలు ఎందుకే పిచ్చి పూకు లంజ దానా? ఇందులో నీకు సపరేట్ లైవ్ పెడతా లంజ, నీకోసము ఒక సపరేట్ లైవ్ పెడతా లంజ, నిన్ను కూడా దెంగుతూనే ఉండాల కేపి ముసలి పూకు లంజ. నీ పూకుల అవన్నీ డేట్లన్నీ ఎండిపోయినా గాని లంజదానా, నీకు ఇంకా కామ కోరికలు సావలేదా లంజ? కేపి లంజ, ముసలి పూకు లంజ, రోజు కుక్కలతో పిల్లులతో దెంగించుకునే లంజ, కుక్క మొడ్డ నోట్ల పెట్టి సప్పరిచ్చే లంజదానా. ఇది ఒకటి ఉంది లెస్ ఫ్రెండ్స్, ఇది ఒక కేపి లంజ అని ఒక ముసలి పూకు లంజ ఉంది, దాని గురించి ఎందుకులే మనకి ఇప్పుడు, దాని గురించి సపరేట్ లైవ్ పెడతా. ఆ లంజది దాని పేరు నేను ఎప్పుడు తీయలేదు, మీరు నేను యూట్యూబ్ లో ఉన్నప్పటి నుంచి చూస్తున్నారు. దాని పేరు గాని దాని ఊరు గాని దాని ఊసు గాని ఎప్పుడన్నా నేను ఎత్తానా దాని పేరు ఎత్తానా? అది ఎందుకు నా మీద పడుతుంది లంజది? అది నువ్వు చెప్పక్క, నేను ఎప్పుడన్నా ఎత్తానా దాని పేరు? అయినా నా నన్ను పట్టించుకుంటది అది లంజది, దానికి దేంగలేదు.